TET exam రాశారు. అయితే వారి ఎగ్జామ్ ఎలా రాశారు అనే అంశాన్ని మీద వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేశాం.
అవును సార్.
సో మధు లైవ్లోకి వచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే CDP సైకాలజీలో కానీ, తెలుగులో కానీ, ఇంగ్లీష్ కానీ మిగతా మీ సబ్జెక్టులో కూడా క్వశ్చన్స్ ఎలా అడిగారు, మీకు ఓవరాల్గా క్వశ్చన్ ఓవరాల్గా TET exam ఏ రకం ఏమనిపించింది, ఎట్లా ఎట్లా అనిపించింది అని దయచేసి మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను మన మిత్రులకు తెలియజేయాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ముందు సంక్రాంతి సందర్భంగా మిత్రులందరికీ, మధు మీకు కూడా మన మిత్రులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, హ్యాపీ సంక్రాంతి అండి.
Okay sir, thank
ఈరోజు లైవ్లో వచ్చిన మధుకు కూడా మనందరి తరఫున హ్యాపీ సంక్రాంతి. ఎవరైతే ఈ వీడియో ఈ యొక్క లైవ్కి వచ్చారో, వాచ్ చేస్తున్నారో, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ, మధు చెప్పండి, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా వచ్చింది, క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చింది, క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారు, దయచేసి మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను తెలియజేయండి.
సార్ నమస్కారం సార్.
Good morning.
Sir నేను అంటే నాది నా మహబూబ్ నగర్ మాది.
ఓకే.
నేను ట్వెల్త్ రోజు అంటే ఓల్డ్ మహబూబ్ నగర్, ఇప్పుడు ప్ర present Narayanpet district sir.
Okay.
Twelfth రోజు సెకండ్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాశాను సార్ నేను.
ఓకే.
రాస్తే మనకు ఓవరాల్గా పేపర్ చూసుకుంటే మనకు మోడరేట్గానే వచ్చింది సార్ పేపరు. అంత డిఫికల్టీగా ఏం రాలేదు, మరీ ఈజీగా కూడా ఏం రాలేదు సార్.
ఓకే.
అంటే మనకు CDP లోపల చాలా మట్టుకు అప్లికేషన్ బిట్సే ఇచ్చాడు సార్ మొత్తం. కొన్ని ఒక ఒక ఐదారు ఒక డైరెక్ట్ బిట్లు వచ్చి ఉంటాయి సార్ అంతే. అందులోపల మనకు సిద్ధాంతం
చెప్పండి.
అదేవిధంగా మనకు బ్రూనర్కు సంబంధించినటువంటి సిద్ధాంతం గురించి, రక్షక తంత్రాలకు సంబంధించింది, అభ్యాసన బదలాయింపు అంటే ఏంటి, ఆ మంత్రణంకు సంబంధించిన కౌన్సిలింగ్ కౌన్సిలర్ కౌన్సిలింగ్ గురించి అడిగాడు సార్. అదేవిధంగా అభ్యాసనాన్ని ప్రభావితం చేసే కారకాలు వాటి గురించి, అదే ఒకటి నిర్మాణ నిర్మాణాత్మక సిద్ధాంతం గురించి అడిగాడు సార్. ఇంకోటి బ్రో బ్రూనర్ బోధన సిద్ధాంతం లోపల మూడు దశలు ఉంటాయి కదా సార్.
అవును.
హలో
వినొస్తుంది, మాట్లాడండి.
బ్రూనర్కి సంబంధించిన సిద్ధాంతాలు అడిగాడు. మన ఇంకో సిడి మన CDP లోపలనే మనకు మరుగుజ్జు వ్యక్తి యొక్క హైట్ ఎంత ఉంటాడు అనేది కూడా అడిగాడు సార్.
మళ్ళీ అదే మన ఎన్సిఎఫ్ గురించి కూడా శాంతి విద్య లోపల అది దాని గురించి అడిగాను అడిగాడు sir. Two thousand five N C F. C D P లోపల చూసుకుంటే చాలా మటుకు అప్లికేషన్ బిట్సే వచ్చాయి సార్.
ఓకే,
హలో.
వినొస్తుంది, మీరు మాట్లాడండి. మీ మాట మాకు మాకు వింటున్నాం, మీరు మాట్లాడండి.
Okay sir. Next అదేవిధంగా చూసుకుంటే మనకు ఇంగ్లీష్ లోపల చూసుకుంటే మనకు ఒక ప్యాసేజ్ అడిగాడు సార్. ప్యాసేజ్ ఆ ప్యాసేజ్ చాలా ఈజీగానే ఉంది సార్. ఫైవ్ మార్క్స్ ఈజీగానే తీసుకొని రావచ్చు అవి. అదేవిధంగా మనం నెక్స్ట్ ఒక టెన్సెస్ గురించి ఒక రెండు బిట్స్ అడిగింది సార్. ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ అడిగిండు. అదేవిధంగా ఒక కొన్ని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చేసి గ్రామటికల్గా ఏది ఎర్రర్ ఉందనేది ఏ పాట, బి పాట, సి పాట అనేది ఈ విధంగా అడిగిండు సార్. అదేవిధంగా క్వశ్చన్ ట్యాగ్ అడిగాడు. ఇంకోటి స్పెల్లింగ్ గురించి అడిగాడు సార్. ఈ మధ్యలో ఒక స్టాంపేడ్ అని ఒకటి మధ్యలో వచ్చింది వస్తుంది కదా సార్, దాని గురించి కూడా స్టాంపేడ్ తొక్కిసలాటలో కొంతమంది చనిపోతున్నారు కదా, ఆ రిలేటెడ్గా స్టాంపేడ్ గురించి ఆ స్పెల్లింగ్ కూడా అడిగాడు సార్. ఈ విధంగా చూసుకుంటే మళ్ళీ ఇంగ్లీష్ లోపల మెథడ్లో కూడా చాలా ఒక ఈజీ క్వశ్చన్సే ఇచ్చాడు సార్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి తెలుగు తెలుగులో పద్యం అనేది కొద్దిగా హార్డ్గానే అనిపించింది సార్ నాకైతే. గద్యంకు వచ్చేసరికి అది కూడా చాలా ఈజీగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి అలంకారాలు అడిగాడు సార్ మనకు తెలుగులో. సందులు కానీ, గణ విభజనకు సంబంధించిన ఆట వెలదికి సంబంధించిన క్వశ్చన్ అడిగింది సార్. వృత్యాని పా వృత్యాని ప్రాసం అంటే ఏంటి, దానికి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చేసి ఏది అనేది అడిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి ఒక సీస పద్యం గురించి ఎన్ని గణాలు ఉంటాయి, ఎన్ని సూర్యగణాలు, ఎన్ని ఇంద్రగణాలు ఉంటాయి అనేది అడిగింది సార్. ఇంకోటి సార్ రూపక అలంకారం గురించి కూడా అడిగింది సార్. ఇంకోటి కొన్ని అర్థాలు అడిగిండు, సందులు అడిగాడు సార్. రా రసతరంగిణి అనేది పద్యకావ్యం ఎవరికి సంబంధించింది అని అడిగింది సార్. ఆంధ్ర పత్రిక ఎవరిది అనేది కూడా తెలుగులో అడిగింది సార్. ఉత్పత్త్యార్థాలు కానీ, భక్తికి వికృతి పదం అంటే ఏంటి అనేది ఇటువంటివి కొన్ని ఈజీగానే ఉంది సార్ తెలుగు మట్టుకు కూడా.
ఓకే, నెక్స్ట్ వెళ్ళండి.
సార్.
నెక్స్ట్ మీ సబ్జెక్ట్ మీద వెళ్ళండి.
Okay sir.
మీ సోషల్ కదా, సోషల్ కింద ఎట్లా వచ్చింది ఏంటిదనండి దయచేసి మీ సబ్జెక్ట్ పరంగా ఎట్లా ఎట్లా అడిగాడు, దేనిలో ఎక్కువ వచ్చాయి, క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంది మాట్లాడండి మీ సబ్జెక్ట్ గురించి.
అవును.
సార్ సోషల్ విషయానికి వస్తే సార్, సోషల్ అనేది పూర్తిగా డిఫికల్ట్గా అనేది ఏం ఏది లేదు సార్. అంటే ఇప్పుడు నైన్త్, ఎయిత్, నైన్త్, టెన్త్కు బాగా బేస్ చేసుకొని అడిగిండు సార్. కొన్ని ఒక రెండు మూడు క్వశ్చన్ల వరకు ఇంటర్ ఇంటర్ స్థాయి వరకు కూడా వెళ్ళింది సార్. ఇంక కొన్ని జనరల్ కూడా ఒక ఒక నాలుగైదు బిట్లు జనరల్గా కూడా అడిగిండు సార్. ఇక్కడ బుక్స్లో లేనటువంటివి కూడా అడిగిండు. కాకపోతే మనకు ఎయిత్, నైన్త్, టెన్త్ చాలా ఇంపార్టెంట్గా అవే రిపీటెడ్గా అడుగుతున్నాడు సార్. లాస్ట్ ఇది వరకు అయినా టెట్లో ఉన్నటువంటి కొన్ని బిట్స్ కూడా మళ్ళీ రిపీట్ అయినాయి సార్ సోషల్లో. అదే మెథడ్ విషయం మెథడ్ విషయానికి వస్తే కూడా చాలా క్వశ్చన్లు చేశాడు. అవరోహణ క్రమంలో అమర్చండి అని ఇచ్చాడు సార్ అది. ఇంకోటి ద్రవ్యోల్బణం అంటే ఏంటి అని చేసిండు. ఇంకోటి లింగ నిష్పత్తి గురించి అడిగాడు సార్ మనకు. జీడిపి గురించి అడిగిండు మనకు. అదేవిధంగా ఉష్ణ పవనాలు అంటే ఏంటి, పవనాల పైన కొన్ని చేసి ఏ పవనం, ఉష్ణ పవనమా శీతల పవనమా అనేది వాటి గురించి అడిగిండు సార్. అదేవిధంగా గడ్డి భూముల గురించి అడిగిండు సార్. గడ్డి భూములు అనేది ఏ అక్షాంశాల మధ్యలో ఉంటాయి ఇవి, సవర్ణాలు అనేటివి, దానిపైన ఒక క్వశ్చన్ అడిగిండు సార్. అదేవిధంగా మనకు జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రము, అదేవిధంగా జనాభా ఎక్కువ ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది అనే దానిపైన కూడా మనకు క్వశ్చన్ అడిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి పర్యావరణ ఉద్యమాల పైన ఒక దానిపైన దాని థీమ్ అడిగిండు సార్. పర్యావరణ ఉద్యమం ఉద్యమాలు అంటే దానిపైన ఒక దాని మెయిన్ థీమ్ ఏమని అడిగిండు సార్. ఈ మణిపూర్లో జరిగినటువంటి అల్లర్ల పైన కూడా క్వశ్చన్ అడిగింది సార్. నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి భూకంపాల గురించి కూడా ఒక క్వశ్చన్ అడిగింది సార్. పి తరంగాలు కానీ, ఎస్ తరంగాలు కానీ, ఎల్ తరంగాలు అనేటివి ఏంటంటే ఇవి మనకు నైన్త్ క్లాస్లో కొద్దిగా ఉంటుంది సార్. కాకపోతే ఇంటర్లో చాలా కొద్దిగా ఎక్కువ మొత్తంలో ఉంటుంది ఇది. దానిపైన కూడా అడిగింది సార్. నెక్స్ట్ భూస్వరూపాల గురించి, అంతర్గమ భూస్వరూ భూస్వరూపాలు అంటే ఏంటి, వీటిపైన కూడా ఒక క్వశ్చన్ అడిగింది సార్. గ్రిడ్ అక్షాంశాలు రేఖాంశాల లోపల గ్రిడ్ వ్యవస్థ అంటే ఏంటి అనే దానిపైన ఒక క్వశ్చన్ అడిగిండు. బ్యాంకింగ్ వ్యవస్థ పైన కూడా క్వశ్చన్లు చాలా రెండు మూడు క్వశ్చన్లు అడిగాడు సార్. కమర్షియల్ బ్యాంక్స్ అంటే ఏంటి, డిపాజిట్ కరెంట్ కరెంట్ అకౌంట్ అంటే ఏంటి, ఇంకోటి హెచ్డిఐ యొక్క హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ యొక్క కాంపోనెంట్స్ ఏమేమి ఉంటాయి దాంట్లో అనేసి అది ఆ క్వశ్చన్ అడిగింది సార్ అది.
నెక్స్ట్ మనకి ఎయిత్ క్లాస్‌లో ఉన్నటువంటి సంస్కరణ ఉద్యమాల పైన కూడా రాజా మా రాజా రామ్మోహన్ రాయ్ గురించి గాని, ఇలా గా- గాంధీ చేసినటువంటి ఉద్యమాల పైన గాని, వీళ్ళపైన కూడా అడిగాడు సార్. ఇటీవల కాలంలో మనకు ఒకటి జాయింట్ పార్లమెంట్ సెషన్ అనేది ఒకటి నడుస్తుంది కదా సార్. ఇది మనకు వాటిపైన అది కరెంట్ రిలేటెడ్‌గా క్వశ్చన్ అడిగింది సార్ అది. నెక్స్ట్ ఎన్నికల సంఘం గురించి అడిగాడు సార్. షెడ్యూల్ ఎన్ని షెడ్యూల్ లోపల ఫస్ట్ అమెండ్మెంట్ చేసినటువంటి షెడ్యూల్ ఏదని అది అడిగాడు సార్. ఇంకోటి నదుల ప్రవాహం గురించి ఆ క్వశ్చన్ అడిగాడు. మానవ హక్కుల పైన ఇప్పుడు మనకు సిడిపి లోపల కాకుండా ఇప్పుడు మనకు మానవ హక్కుల ఒక ఆర్టికల్ థర్టీన్ ఆర్టికల్ ఏం చెప్తుంది అనేది కూడా అడిగాను సార్ అది. నెక్స్ట్ పి ఇప్పుడు రాజ్యాంగంలో పి- లక్ష్యాలు తీర్మానాలు అనేటివి ఎక్కడ ఉంటాయి అనేటువంటి క్వశ్చన్ కూడా అడిగాడు సార్. అదేవిధంగా సర్ఫేఖాస్ అంటే ఏంటి, రైతువారీ సిస్టమ్ అమలు టైంలో గవర్నర్ జనరల్ ఎవరున్నారు అప్పుడు, బ్రహ్మ సమాజం గురించి, గోధుమ పంట గురించి, అదేవిధంగా జైన దేవాలయాలకు సంబంధించినటువంటి క్వశ్చను, ఇంకో విధంగా మనకు డాగర్ బ్యాంక్ అంటే ఏంటి, ఇటువంటివి అడిగాడు సార్. చాలా కాకపోతే కొన్ని మాత్రమే డైరెక్ట్ క్వశ్చన్లు ఉన్నాయి సార్. కొన్ని అప్లికేషన్ టైప్లో చాలా ఎక్కువ ఇచ్చాడు సార్ దీంట్లో కూడా. అదేవిధంగా మెథడ్ చూసుకుంటే లక్ష్యాలు స్పష్టీకరణల గురించి ఒక క్వశ్చన్ అడిగాడు సార్. నెక్స్ట్ మనకు మెథడ్ లోపలనే సెకండ్ చాప్టర్లో ఫస్ట్ చాప్టర్లో నాకు థింకర్స్ ఉంటారు సార్. ఆ ఐదు ఐదారు మ- ఐదారు వ్యక్తులు వాళ్ళ గురించి ఇచ్చేసి మ్యాచ్ the following అని చెప్పి అడిగాడు సార్ ఒక క్వశ్చన్. ఇంకోటి నిర్మాణాత్మక సిద్ధాంతం గురించి అడిగాడు. ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలి మనకు, సౌలభ్యకర్తన అనేటువంటి నాలుగు ఆప్షన్లు ఇచ్చేసారు సార్. మూల్యాంకనం గురించి అడిగింది సార్. అదే విధంగా యాన్యువల్ ప్లాన్ గురించి ఒకటి క్వశ్చన్ అడిగింది సార్ దీంట్లో. బోధనోపకరణాల గురించి అడిగాడు సార్. కొటారి కమిషన్ గురించి కూడా అడిగాడు సార్ ఒకటి. మొత్తానికి చూసుకుంటే మనకు మెథడ్లో చాలా ఈజీ క్వశ్చన్లే వచ్చాయి sir.
Okay Madhu, very thank you. మీరు చాలా అంశాల పట్ల క్లుప్తంగా చెప్పారు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే
అవును సార్. నాకు
కాంటెంట్ తీసుకుంటే ఏ క్లాసెస్కి ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది మీకు? కాంటెంట్ ఏ క్లాసెస్కి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయి క్వశ్చన్స్?
నా వాయిస్ వినపడుతుందా మధు?
హలో!
వినొస్తుందా నా వాయిస్?
ఆ! ఆ! చెప్పండి సార్.
విన విన ఏ క్లాసెస్కి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయి క్వశ్చన్స్? ఏ ఏ తరగతులకు వెళ్ళి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి? పేపర్ టూ కదా, పేపర్
సార్ ఇప్పుడు మనకు మన పేపర్ టూ ఇప్పుడు ఎయిత్ నైన్త్ పైన ఎక్కువ ఫోకస్ చేసి, ఇంకో విధంగా చెప్పాలంటే ఎకానమీ పైన, జాగ్రఫీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు సార్.
హుహు.
ఒక మనకు ఎకానమీ పైన చాలా క్వశ్చన్స్ వచ్చాయి సార్. తర్వాత చూసుకుంటే జాగ్రఫీ పైన చాలా ఉన్నాయి సార్ క్వశ్చన్స్.
ఓకే.
హిస్టరీలో కూడా
మధు, మీరు ఇప్పుడు ఎట్లా? ఓకే, చెప్పండి.
హిస్టరీ పైన చూసుకుంటే కొద్దిగా వీటితో పోలిస్తే పోల్చుకుంటే కొద్దిగా తక్కువ క్వశ్చన్సే వచ్చాయి సార్.
ఓకే, సిడిపి గురించి మళ్ళొకసారి చెప్పారా? సిడిపిలో ఇంతకుముందు చెప్పారు, అయినప్పటికీ మళ్ళొకసారి చెప్పండి. సైకాలజీలో క్వశ్చన్స్ ఏరియాకి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయి, మళ్ళొకసారి రిపీట్ చేసినా పర్వాలేదు.
Okay sir. Okay sir. అంటే నేను రాసిన సెషన్ లోపల సిడిపిలో చాలా మటుకు అప్లికేషన్ బిట్స్ ఎక్కువ వచ్చినాయి సార్ అవి.
ఉమ్,
అంటే సిద్ధాంతాల పైన ఇప్పుడు థార్న్డైక్ గురించి కానీ, కోల్బర్గ్ గురించి కానీ ఈ ఇద్దరి పైన ఒక్కొక్క క్వశ్చన్ వచ్చింది సార్. తర్వాత మనకు ప్రత్యేక అవసరాల పైనటువంటి విద్య పైన రెండు మూడు క్వశ్చన్లు వచ్చాయి సార్ దానిపైన.
ఉమ్.
అదేవిధంగా రక్షక తంత్రాల పైన క్వశ్చన్ వచ్చింది సార్. ఇంకోటి నిర్మాణాత్మక సిద్ధాంతం పైన ఒక క్వశ్చన్ వచ్చింది. బ్రూనర్ బోధనా సిద్ధాంతాల పైన వాటి గురించి ఒక క్వశ్చన్ అడిగాను సార్. ఎన్సిఎఫ్ పైన ఒక క్వశ్చన్ అడిగాడు సార్. అభ్యా అభ్యాసనాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటి వాటిపైన అడిగాను సార్. వికాస సూత్రాల లోపల ఒక క్వశ్చన్ అడిగినట్టు చూడలేదు సార్ నేను. నా సెషన్లో అయితే రాలే, నేను రాసిన సెషన్లో. నెక్స్ట్ కౌమార దశ గురించి అడిగింది సార్ దాంట్లో. కౌమార దశ గురించి అడిగాడు. ఇంకోటి మరగుచ్చి వ్యక్తి యొక్క హైట్ ఎంత ఉంటాడనే క్వశ్చన్ అడిగాడు సార్. ఇంకోటి ఒక ఒక నిర్వచనాలు ఒక క్వశ్చన్ అడిగాను సార్. నిర్వచనాల పైన ఒక క్వశ్చన్ అడిగింది సార్. మన ఇంకోటి అభ్యా కౌన్సిలర్ కౌన్సిలీ అనేటటువంటి పైన ఒక క్వశ్చన్ అడిగాడు సార్. అభ్యాసన బదలాయింపు పైన ఒక క్వశ్చన్ అడిగింది సార్.
అంతే సార్. కొంతవరకే కొన్ని గుర్తున్నాయి. చాలా మటుకు అప్లికేషన్ బిట్స్ వచ్చినాయి సార్ దాంట్లో. కొద్దిగా ఐడెంటిఫై చేయడానికి కొద్దిగా కష్టమైతుంది నాకు.
ఓకే మధు, టైం సరిపోయింది. ఇంకొక అంశం, thank you Madhu, మీరు కూడా చెప్పారు చాలా అంశాలు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడైతే మనకు నెక్స్ట్ డేలో మనకి ఎట్లుందంటే, ఎందుకంటే సిడిపి మీద కానీ వీటి మీద ఫోకస్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే, ఇప్పుడు కమింగ్ ఎంత అంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు ఉంది కమింగ్ పేపర్స్ టూ డేస్ కూడా.
అవును సార్.
ఇప్పుడు పేపర్ వన్ ఉంది, అదేవిధంగా పేపర్ వన్ తర్వాత పేపర్ టూ అంటే nineteenth twentieth paper two mathematics and science మిత్రులకు ఉన్నది. సో జనరల్గా సైకాలజీ ఎట్లయితే ఉందో మీరు చెప్పినట్టు, అంటే ఇప్పుడు మనం సైకాలజీ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఏదైనా కూడా రివిజన్ చేస్తే బెస్ట్ అని మీ అనుభవం ఏం చెప్తుంది? ఇప్పుడు వీళ్ళు మిగిలిన ఈ ఫోర్ డేస్ ఉంది, ఫైవ్ డేస్ ఉంది అనుకోండి కొందరికి, ఇప్పుడు ఏం చేయమంటారు? రివిజన్ చేయమంటారా, ప్రాక్టీస్ చేయమంటారా?
అవును. సార్ ఈ టైంలో ప్రాక్టీస్ చేయడం కంటే మనం చదివినటువంటి బుక్సే మళ్ళీ రివిజన్ చేస్తేనే బెటర్ సార్. ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్చుంటే అక్కడ వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఇదివరకులా మనకు డైరెక్ట్ బిట్స్ అనేటివి ఏవి కనిపించడం లేదు సార్ మనకు. మనకున్నటువంటి టైంలో మనకు చదివిన దాన్ని మనకు అప్లికేషన్ టైప్‌లో దాన్ని అనువర్తనాలు చేసుకుంటేనే కొద్దిగా మనకు ఆ బిట్స్ చేసే విధంగా ఉన్నాయి సార్. ఇప్ప ఇప్పటి మొన్న రాసే మొన్న రాసినటువంటి ఎగ్జామ్ చూస్తే లాస్టు టెట్‌తో పోలిస్తే ఈ టెట్ పేపర్‌లో మనకు అప్లికేషన్ బిట్స్ చాలా మట్టుకు కనిపిస్తున్నాయి సార్ సీడీపీ లోపల.
అంటే ఈ టైంలో ఖచ్చితంగా రివిజన్ అయితే ప్రాణం, రివిజన్ చేసుకోవడం బెస్ట్, చాలా హెల్ప్ అవుతుంది అంటారు.
అవును. అవును సార్. రివిజన్ చేసుకో.
సో డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా మధు చెప్పిన మాటలు. యాక్చువల్గా ఈ వారి మధుతోటి ఇంటర్వ్యూ తీసుకోవడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే సోషల్ అయిపోయింది, అయినప్పటికీ వారు ఏంటంటే ఈవినింగ్ సెషన్ ట్వెల్త్ రోజు ఈవినింగ్ సెషన్ చేశారు. వారు నారాయణపేట నారాయణపేట డిస్ట్రిక్ట్ వెళ్ళి వారు రాయడం జరిగింది. అయితే వారు చెప్పిన అంశాలు ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడైతే పేపర్ టూ కానీ పేపర్ వన్ రాయబోయే మిత్రులకు ఎట్లా ఫోకస్ అవుతుంది, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందని తెలు తెలుసుకోవడం ఒక హెల్ప్ అవుతుంది మనకు. అయితే వారు చెప్తున్నట్టు ఏంటంటే అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, సిలబస్ను దాటిపోతున్నట్టే కనిపిస్తలేదు ఆల్మోస్ట్. కానీ సిలబస్లో ఒక పరిమితి అనేది లేదు, మీకు తెలిసిందే. సిలబస్ వారు చెప్తున్నారు మరుగుజ్జు యొక్క డిసెబిలిటీ దానిలో మరుగుజ్జుతనం ఉంది, మరుగుజ్జు యొక్క హైట్ ఎంత అంటే ఎంత హైట్ ఉంటే మరుగుజ్జు అంట అంటారు అనే దానికి అంత డీపర్గా పోతున్నాడు. అదేవిధంగా చాలా క్వశ్చన్స్ కూడా ఏమంటున్నారు అంటే చదవాలి, చదివి అనాలిసిస్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకుంటే ఆన్సర్ సులభంగా చేయొచ్చు అని అంటున్నారు. అభ్యసన సిద్ధాంతాలపైన కూడా ఫోకస్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా పియాజే కావచ్చు, కోల్బర్గ్ కావచ్చు, వారు చెప్పిన మాటలను బట్టి పియాజే కోల్బర్గ్లోకి వెళ్ళి కూడా డెఫినెట్ బిట్స్ వస్తాయి. అదేవిధంగా మనకు ఈ యొక్క బ్రూనర్ ఆవిష్కరణ అభ్యసనం అయితే ఉందో, బోధనా సిద్ధాంతం ఉందో అందులోకెళ్ళి కూడా వచ్చినట్టు చెప్తున్నారు. మూల్యాంకనం కూడా ఫోకస్ ఏదైనా ప్రతి దానిలోకెళ్ళి బిట్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే దానిపైన తరువుగా అవగాహన ఉండాలి. వారు చెప్పే వారి మాటలను బట్టి ఏమనిపిస్తుంది అంటే అవగాహన ఉంటే ఖచ్చితంగా బిట్స్ కొట్టచ్చు. ఎందుకంటే సిడిపి సైకాలజీ మనకు తెలిసిందే, ఆటోమేటిక్గా స్కోరింగ్ సబ్జెక్ట్ ఎవరికైనా. ఎందుకంటే రాబోతున్న మిత్రులకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ ఖచ్చితంగా బాగా చేయగలుగుతారు, ఏ ఇబ్బంది ఏం లేదు. కానీ బయాలజీ మిత్రులకు, బీజెడ్సీ మిత్రులకు మాత్రం కొంచెం మ్యాథ్స్ అంటే ఆల్రెడీ వేరే మ్యాథ్స్ మిత్రులు కూడా చెప్పారు, కొంచెం చూసుకుంటే ప్రిన్సిపల్స్ సూత్రాలు చూసుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు కొన్ని బిట్స్ అనేది చెప్తున్నారు. ఇక మిగతా ఫోకస్ అయితే ఖచ్చితంగా మీరు సైన్స్ మీద చేస్తారు, తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, సైకాలజీ సిడిపి ఉంది. సో దయచేసి వాటి మీద మంచి ఫోకస్ చేయండి, రివిజన్ చేయండి. రివిజన్ చేస్తే ఖచ్చితంగా మీరు మినిమం అంటే క్వాలిఫై దాటి మంచి స్కోర్ కూడా, అంటే ప్రిపరేషన్ అనేది అంటే కొందరు ఫస్ట్ టైం రాసే వాళ్ళు ఉన్నారు, కొందరు ఇప్పుడు సెకండ్ థర్డ్ అట్లా వేరే వేరే స్టేజెస్లో ఉన్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు మంచిగా ఎగ్జామ్ రాయాలని కోరుకుంటూ, ఆ మధు మీకు టైం సరిపోయిందా? ఫైనల్గా మీకు ఒక క్వశ్చన్, టైం సరిపోయిందా? టైం సరిపోయాలంటే ఏమైనా టిప్స్ ఇస్తారా మన వాళ్ళకి?
ఆ! లేదు సార్. టైం అయితే సరిపోయింది సార్. ఏం ప్రాబ్లమ్ లేదు టైం దగ్గర. మనకు ఫస్ట్ మనకు ఏ క్వెషన్స్ అయితే ఈజీగా వస్తున్నాయో ఫస్ట్ రౌండ్‌లో మినిమమ్ మొత్తం చేసేయడానికి ట్రై చేయాలి సార్. మనకు డౌట్స్ ఉన్నటువంటి క్వెషన్స్ సెకండ్ రౌండ్‌లో మనం అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే సార్. టైం అయితే చర సరిపోతుంది సార్ నాకైతే. సరిపోయింది సార్.
ఓకే, మీరు సీక్వెన్షియల్ ఆర్డర్ ఫస్ట్ మీరు ఏం చేసుకుంటే వెళ్ళారు అంటే ఐడియా కోసం, మీరు వెళ్ళిందే వేరే వాళ్ళు వెళ్ళాలని కాదు, కానీ ఫస్ట్ ఏం చేశారు? తెలుగా, ఇంగ్లీషా, సైకాలజా, లేదా సోషల్కి వెళ్ళిపోయారా? ఎట్లా చేశారు బిట్స్ మీకు?
ఆ! సార్ నాది సోషల్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి నేను ఫస్ట్ సోషల్‌లోనే సోషల్ నుంచే మొదలుపెట్టాను సార్ నేను.
Okay okay
social తర్వాత నాకు సీడీపీకెళ్ళాను సార్ నేను.
okay
CDP తర్వాత తెలుగు. తెలుగు తర్వాత ఇంగ్లీష్ లాస్ట్‌లో పెట్టుకున్నాను సార్ నేను.
okay okay so thank you Madhu, thank you very much మీరు లైవ్లో వచ్చి మాట్లాడినందుకు. ఎందుకంటే పండగ రోజైనా కూడా మనం నిన్నటికెళ్ళి మనం యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నాం, కొద్ది అనుకోకుండా మనకు వీలు పడలేదు. సో ఈ రోజు పండగ అయినా కూడా మన మిత్రులందరి కోసం మీరు లైవ్కి వచ్చారు.
అవును సార్.
లైవ్కి వచ్చి మాట్లాడినందుకు, మీ యొక్క అనుభవాన్ని మన మిత్రులతో షేర్ చేసుకున్నందుకు వన్స్ అగైన్ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే రాబోతున్నారో అంటే రే అంటే నెక్స్ట్ డేస్లో ఎవరైతే పేపర్ వన్ మిత్రులకు ఉంది, ఒక రోజు వన్ డే ఉంది. అదేవిధంగా అంటే ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీయత్ మాత్రం పేపర్ టూ సైన్స్ మిత్రులకు, సైన్స్ అండ్ మ్యాథ్స్ మిత్రులకు ఉంది. వారికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఏం లేదు మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, ఒకసారి రివిజన్ చేసుకోండి, ఎంత వీలైతే అంత కూల్గా ఉండండి. కూల్గా ఉంటే మీరు బాగా చేయగలుగుతారు, ఎంత కూల్ ఉంటే అంత better. So one day before examination మంచిగా కూల్గా ఉండండి. ఒక్కసారి ఈ లోపటిని అన్ని టాపిక్స్ ఒకసారి చూసుకోండి, మళ్ళీ ఒకసారి తిరిగేసుకోండి, రివిజన్ చేసుకోండి. మీకు ఎక్కడ కీలకమైనవి ఇంపార్టెంట్ ఏది కూడా దయచేసి రివిజన్లో చూసుకోండి. నేను చెప్పేది బేసికల్లీ ఆమె సైకాలజిస్ట్, కాబట్టి నేను మీకు చేసే ఇచ్చే సజెషన్ అన్ని సిలబస్ ప్రకారంగానే వెళ్ళండి. సిలబస్ ప్రకారంగా వెళ్తే మీరు మంచి స్కోర్ చేసుకుంటారు. సైకాలజీ కూడా మంచి స్కోరింగే, మిగతాయి కూడా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి తెలుసు. సో అట్లా ఈజీ టు టఫ్ వెళ్ళండి. అట్లా వెళ్ళినట్టయితే టైం కూడా మెయింటైన్ అవుతుంది. Time maintenance is very very important, అదైతే చాలా కీలకం. So I wish you all the success అండి. ఇక్కడ మిత్రులు అడుగుతున్నారు, సరే డిఎస్సి టెట్ అయిపోయింది కదా అని అంటున్నారు. అవును, ట్వంటీ ఎయిత్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత మనం డిఎస్సి పైన ఫోకస్ చేద్దాం. సో డిఎస్సి లోపల ఖచ్చితంగా మీకు తెలిసిందే, లాస్ట్ టైం డిఎస్సి మాత్రం ఎయిత్ నైన్త్ టెన్త్ కెళ్ళి చాలా ఇచ్చాడు. ఈవెన్ ఇంటర్మీడియట్లో కూడా ఇవ్వలేదని కాదు, ఖచ్చితంగా ఒక బిట్ వచ్చినా నాలుగు బిట్లు వచ్చినా ఐదు బిట్లు వచ్చినా లింక్ టాపిక్స్ ఇంటర్మీడియట్ వరకు వెళ్ళాల్సిందే. ఇప్పుడు కూడా మధు చెప్తున్నారు, కొన్ని టాపిక్స్ ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా కవర్ అయినాయన్నట్టు చెప్తున్నారు. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా మీరు టెట్ రాయడం వల్ల చాలా లాభం ఏంది అంటే, ఒకసారి రివిజన్ అయిపోయింది, కాంటెంట్ కావచ్చు, పెడగాజీ కావచ్చు, ఖచ్చితంగా రివిజన్ అయిపోయింది. సైకాలజీ కూడా మనకు మళ్ళీ పిఏలు ఇప్పుడు సైకాలజీ అక్కడ కూడా వస్తుందన్న విషయం మీకు తెలిసిందే. సో వన్స్ అగైన్ లైవ్లో వచ్చిన మిత్రులందరికీ thank you అండి, thank you very much. మరి వన్స్ అగైన్ మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు thank you Madhu, మీరు లైవ్లో జాయిన్ అయినందుకు మరొకసారి కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ సంక్రాంతి. డిఎస్సి కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఫోకస్ బహుశా మీరు డిఎస్సి మీద పెడతారు. సో దయచేసి ఇప్పుడున్న దాని ప్రకారం ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులకి ఏంటంటే ఓన్లీ ఒక డిఎస్సి అనేది చూడొద్దు. డిఎస్సి కాకుండా మనకు గురుకుల రావచ్చు, అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా రావచ్చు. ఏ ఎగ్జామ్ వచ్చినా అప్లై చేయాలి. ఇప్పుడు రైల్వే స్కూల్స్ వచ్చాయి, రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ అది. దయచేసి మీరు అప్లై చేయండి, ఖచ్చితంగా రాయండి. అంటే అందులో కూడా మనకి ఏంటంటే చాలా వరకు జనరల్ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేశాడు, అది ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ అని ఇచ్చాడు. అయ్యో మనం అట్లా ఇట్లా అని అనుకోవద్దు. మీకు ఏదైనా ప్రిపరేషన్ ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే ఇంకో ఎగ్జామ్కి ఎక్కడో ఒక దగ్గర ఒక్క బిట్ కన్నా సహాయపడుతుంది అన్న విషయం మీకు తెలిసిందే. సరే, ఏదైనా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ I wish you all success. ఎవరైతే ఇది కంప్లీట్ అయిపోయిందో, టెట్ అయిపోయిందో, దయచేసి మీరు డిఎస్సి మీద ఫోకస్ పెట్టుకోండి. సింపుల్ గా read, revision, practice, very simple. Read చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేయాలి. సింపుల్ ఫార్ములా. విజయం సాధించాలంటే కాంటెంట్ పెడగాజీ ప్రాణం, కాంటెంట్ పెడగాజీ బ్యాక్ బోన్. మీ సక్సెస్ ను నిర్దేశించేదే కాంటెంట్ పెడగాజీ. కానీ మిగతా నెగ్లెక్ట్ చేయమని కాదు. అదేవిధంగా పిఐ కానీ లేకపోతే జీకే కరెంట్ అఫైర్స్ కానీ దయచేసి దానికి డైలీ ఒక వన్ అవర్ అట్లా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటూ పోతే రెగ్యులర్గా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఎడ్జిటి మిత్రులు ఉన్నారో మీకు టఫ్ అనిపిస్తున్న దానికి డైలీ వన్ అవర్ ఇవ్వాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ నాన్ మ్యాథ్స్ ఉంటారు, మ్యాథ్స్ డైలీ వన్ అవర్ చేయండి. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ కూడా ఉంది, ఇంగ్లీష్ కూడా డైలీ వన్ అవర్ చేయండి. అట్లా ఇచ్చుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఒక ప్లాన్ ప్రకారంగా దయచేసి ప్రిపేర్ కండి. నోటిఫికేషన్ వచ్చేసరికి మీ యొక్క చదవడం కంప్లీట్ కావాలి. Preparation should be completed. Revision కూడా కొందరు ఉన్నారు, ఆల్రెడీ రివిజన్ కూడా చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరు తక్కువ కాదు ఇక్కడ. So I wish all the success. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight. మరొకసారి నా phone number double nine four nine zero three eight six three eight. Thank you అండి. Once again thank you, thank you very much.
ఆ, తప్పనిసరిగా మీకు ఆ, మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, ఇక్కడ మిత్రులు అంటున్నారు, I'm Kongara Suresh, I got twenty twenty four D S C S G T Jangaon, Keshavarao sir classes, psychology, P I government text books మాత్రమే చదివాను.
Thank you.
All the best, more than practice. Thank you Suresh, మీరు మాట్లాడినందుకు, మీ ఎక్స్పీరియన్సెస్ మన మిత్రుల షో షేర్ చేసుకున్నందుకు. మీరు చెప్పినట్టు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రాణం మీకు తెలిసింది కాంటెంట్కు. అదేవిధంగా పెడగాజీ కూడా వీలైతే వరకు తెలుగు అకాడమీ తీసుకోండి. దయచేసి పెడగాజీకి సంబంధించిన క్లాసెస్ ఉన్నాయి మన దానిలో, సైకాలజీ, పెడగాజీ ఆ రెండే ఏరియాస్ మన మీద. పిఐకి సంబంధించినవి కూడా ఆ, మన దానిలో ఉన్నాయి. ఆ, మీరు దయచేసి మీరు చేయాల్సింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే. మీకు మనకి ఎలాంటి యాప్స్ గిట్ట ఏం లేవు, ఫ్రీ క్లాసెస్ మీకు అవైలబిలిటీ ఉంటాయి. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ని పరిచయం చేయాల్సిందిగా ఆ, కోరుతూ thank you అండి. Thank you very much Madhu, once again. Madhu, thank you.
Thank you sir. Thank you.
Thank you Madhu, thank you very much.
Okay sir.